Welcome to my channel. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. అక్కడ అమ్మాయిల పెళ్లి వయసు తగ్గించేశారు. ఎక్కడ ఏంటి తెలుసుకునే ముందు ఈ వీడియోని పూర్తిగా చూడండి, మీకు అర్థమవుతుంది. అలాగే మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. దేశంలో బాలిక పెళ్లి వయసు లీగల్గా మనం ఇండియాలో కనుక చూసినట్లయితే 18 సంవత్సరాలు ఉంది. కానీ అక్కడ మాత్రం ఆ పెళ్లి వయసు 9 సంవత్సరాలకు చేశారు. అయితే ఇది కూడా లీగల్గా, అంటే దేశంలో బాలిక పెళ్లి వయసు లీగల్గా అక్కడ పార్లమెంట్లో ప్రభుత్వం ప్రతిపాదించింది. ఈ బిల్లు తీవ్ర ఆందోళన కూడా వ్యక్తం అవుతుంది. అయితే అమ్మాయి వివాహ వయసు 9 సంవత్సరాలు కుదించాలంటూ కూడా ఆ బిల్లులో ప్రతిపాదించడం అందుకు కారణంగా చెప్పుకోవచ్చు. ఈ వివాదాస్పద బిల్లుకు ఇరాక్ న్యాయ మంత్రిత్వ శాఖ ప్రవేశపెట్టింది. అంటే పర్సనల్ స్టేటస్లను సవరించి ఆ ఉద్దేశంతోనే దీన్ని తీసుకొచ్చారన్నట్టు కూడా చెప్పుకొస్తున్నారు. ప్రస్తుతం నిబంధనల ప్రకారం కనుక మనం చూసినట్లయితే ఇరాక్లో కూడా అమ్మాయిల వివాహ వయసు 18 ఏళ్ళుగా ఉంది. అయితే ఒకవేళ ఈ బిల్లు పాస్ అయితే బాలిక 9 ఏళ్ళు అంటే బాలురకు 15 ఏళ్ళు వివాహం చేసుకోవడానికి చట్టపరమైనటువంటి ఎలాంటి అడ్డంకులు కూడా ఉండవని కూడా చెప్పుకొస్తున్నారు. ఇది బాల్య వివాహం పెరిగేందుకు కూడా కారణమవుతుందని ఆందోళన వ్యక్తం అవుతుంది. లింగ సమానత్వం అలాగే మహిళల హక్కుల విషయంలో ఇంతకాలం సాధించినటువంటి పురోగతి దెబ్బతింటుందని తీవ్ర విమర్శలు కూడా వ్యక్తం అవుతున్నాయి. అయితే మానవ హక్కుల సంఘాలు, మహిళా సంఘాలు ఈ బిల్లుకు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాయి. బాలిక విద్య, ఆరోగ్యం ఇది తీవ్ర ప్రభావాన్ని చూపుతుందని, దీనివల్ల చదువులు మధ్యలో కూడా ఆపే ఆడపిల్లల సంఖ్య అయితే ఎక్కువగా పెరుగుతుందని, చిన్న వయసులో గర్భం దాల్చడం, గృహహింస వంటివి కూడా పెచ్చుమీరిపోతాయని కూడా ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. అలాగే యూనిసెఫ్ గణాంకాల ప్రకారం కనుక చూస్తే ఇరాక్లో ఇప్పటికీ 28% మంది బాలికలు 18 ఏళ్ల లోపే కూడా పెళ్లిళ్ళు అవుతున్నాయి. గతంలో కూడా ఇరాక్ పార్లమెంట్ వేదికగా కూడా వివాహ వయసు కుదింపు ప్రయత్నం జరిగినప్పుడు కూడా పలువురు చట్టసభల అభ్యంతరాల్లో కూడా వెనక్కి తగ్గాల్సినటువంటి పరిస్థితి అయితే వచ్చింది. మరి ఇది కనుక జరిగితే ఇక నిజంగా అనేకమైనటువంటి అనర్థాలు కూడా చోటు చేసుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. చూద్దాం దీనికి సంబంధించి ఇక ఈ బిల్లుని వెనక్కి తీసుకుంటారా లేదా పాస్ చేస్తారా అనేది కూడా చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.